సీకో వస్తుంది ఫ్యాబ్రిక్. కలర్ కూడా మనకి ఇది గ్రీన్ షేడ్ లో కొంచెం ఫ్యాన్సీ కలర్ వస్తుందండి, లైట్ కలర్. శారీకి మనకి పై మనకి పై బోర్డర్ చూసుకుంటే మనకి మంచి dark light green shade and dark green common. సరే, మనకి పై border and bottom border same ఉంటుంది. మిడిల్ అంతా మనకి ఇలా. సరే, మనకి పై బోర్డర్ డిజైన్తో మనకి ఇలా ప్రింట్ ఇచ్చారండి. Sorry Kalamkari print, bottom border. Hi అండి, welcome to Madhavi saree selection. మన shop address J N T U opposite road, Pragati Nagar, Kukatpally. Mobile number seven nine eight nine seven nine seven six zero five. ఈరోజు వెరైటీ అండి లెనిన్ వీవింగ్ శారీస్. ముందుగా ఇది సింగిల్ డిజైన్ శారీ అండ్ మనకి మంచి చందేరి సీకో వస్తుంది ఫ్యాబ్రిక్. కలర్ కూడా మనకి ఇది గ్రీన్ షేడ్ లో కొంచెం ఫ్యాన్సీ కలర్ వస్తుందండి, లైట్ కలర్. శారీకి మనకి పై బోర్డర్ చూసుకుంటే మనకి మంచి కడీ బోర్డర్ వస్తుంది. మిడిల్ మిడిల్ అంతా మనకి ఇలా ఒక రౌండ్ సర్కిల్ ఇచ్చారండి. శారీ మొత్తం మనకి ఇది ఆల్ ఓవర్ స్టార్టింగ్ నుంచి మంచి వీవింగ్ లో ఇచ్చారు. దీంట్లో కూడా మనకి కొంచెం డిజైన్ కూడా డిఫరెంట్ గా వస్తుంది. శారీకి మనకి బాటమ్ బార్డర్ చూసుకుంటే మనకి ఇలా టూ ఇంచ్ స్మాల్ బార్డర్ ఇచ్చారు. శారీకి మనకి పళ్ళు చూసుకుంటే మంచి కడ్డీ పళ్ళు అండి, మనకి ఇలా కడ్డీ పళ్ళు అండ్ మనకి హ్యాండ్లూమ్ లోనే టాజల్స్ వస్తుంది. ఇది కలనేత వస్తుందండి. క్రీమ్ అన్ను మనకి ఇది గ్రీన్ కాంబినేషన్ తో మనకి కలనేత వస్తుంది కాబట్టి కొంచెం క్లాత్ కూడా షైనీ బాగుంటుంది లుక్ వైజ్. శారీకి బ్లౌజ్ చూసుకుంటే మనకి మంచి ప్లెయిన్ బ్లౌజ్, శారీ కలర్ కాంబినేషన్ తోనే మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి మనకి ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. మంచి Chanderi fabric and light weight, semi stiff ఉంటుంది. శారీ ప్రైజ్ సెవెంటీన్ హండ్రెడ్ అండి. ఇది సింగిల్ డిజైన్ శారీ, మనకి లైట్ గ్రీన్ షేడ్లో ఇచ్చారు. నెక్స్ట్ మనకి మంచి లెనిన్ వీవింగ్ శారీస్ వస్తాయి. శారీ కలర్ చూసుకుంటే మనకి మంచి మెజంతా పింక్ అండ్ మనకి ఇది త్రీ షేడ్స్తో ఇచ్చారండి బోర్డరు. శారీ మనకి పై బోర్డర్ చూసుకుంటే మనకి మంచి డార్క్ క్రీమ్ కలర్తో మనకు వస్తుంది. అండ్ మనకి ఇలా light light green light cream colour and మనకి ఇలా చూసుకుంటే మంచి పింక్ షేడ్. శారీ మొత్తం మనకి డార్క్ మజంతా పింక్ షేడ్తో ఇచ్చారు. అంటే మనకి ఇది బోర్డర్ చూసుకుంటే ఒక త్రీ షేడ్స్తో ఇచ్చారు. సేమ్ మనకి బాటమ్ బోర్డర్ కూడా సేమ్ ఉంటుందండి. అండ్ త్రీ కలర్ కాంబినేషన్తో మనకి ఇలా డిజైన్ వస్తుంది. అండ్ మిడిల్లో అంతా మనకి ఇలా చిన్న చిన్న బుట్టి వీవింగ్ వస్తుందండి. శారీ మొత్తం మనకి ఇలా లీఫ్ డిజైన్తో మనకి చిన్న చిన్న బుట్టి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది. శారీకి మనకి పళ్ళు చూసుకుంటే మంచి మనకి ఇలా డార్క్ క్రీమ్ కలర్తో మనకి ఇలా పళ్ళు అండ్ మనకి హ్యాండ్లూమ్లోనే టాజ టాజల్స్ కూడా రన్ అవుతుంది. శారీకి మనకి బ్లౌజ్ చూసుకుంటే కాంట్రాస్ట్ బ్లౌజ్, సేమ్ మనకి బోర్డర్లో ఇచ్చిన contrast blouse. Sari price twelve sixty అండి. మంచి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్.
అండ్ మనకి లెనిన్లోనే వీవింగ్లో వచ్చాయి. ఈ కాంబినేషన్ కూడా మనకి ఇలా డిఫరెంట్గా ఇచ్చారండి త్రీ షేడ్స్తో. మంచి magenta pink shade. Next colour మంచి గ్రీన్ అండి. డార్క్ మనకి లీఫ్ గ్రీన్ షేడ్లో ఉంటుంది. మంచి green dark and pink combination. శారీకి మనకి పై border dark pink and light pink, light green shade and dark green combination కూడా చాలా బాగా ఇచ్చారు. శారీ మొత్తం మనకి ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. పళ్ళు చూసుకుంటే మనకి మంచి పింక్ పళ్ళు అండ్ మనకి ఇలా లైన్స్ కూడా వీవింగ్లో వస్తుందండి. కొంచెం జూట్ లైన్స్ లాగా ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. శారీకి బ్లౌజ్ చూసుకుంటే మనకి ప్లెయిన్ బ్లౌజ్, మంచి green and pink combination. Next colour cream అండి. డార్క్ బిస్కెట్ కలర్ షేడ్ అంటారు కదా, ఆ కలర్ షేడ్. అండ్ మంచి రెడ్ కాంబినేషన్, మంచి టమోటా రెడ్ కాంబినేషన్తో ఇచ్చారు. సరే మనకి పై border and bottom border same ఉంటుంది. మిడిల్ అంతా మనకి ఇలా dark cream colour and bottom border. పళ్ళు చూసుకుంటే మనకి మంచి వన్ మీటర్ పళ్ళు రెడ్ కాంబినేషన్తో. బ్లౌజ్ కూడా మనకి plain blouse, contrast blouse. Next colour మంచి ఎల్లో షేడ్ అండి. డార్క్ ఎల్లో షేడ్ వస్తుంది అండ్ డార్క్ గ్రీన్ కాంబినేషన్, మంచి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారు. సరే మనకి పై బోర్డరు అండ్ మిడిల్ అంతా మనకి ఇలా ఆల్ ఓవర్ బుట్టి వస్తుంది. మంచి కొంచెం కాపర్ జరీతో ఇచ్చారండి బుట్టి కూడా మనకి. శారీకి మనకి బాటమ్ బోర్డర్ ఒక త్రీ వేరియేషన్తో మనకి ఇచ్చారు. ఈ శారీకి మనకి పళ్ళు డిజైను అండ్ టాజెస్ ప్లస్ మనకి ఇలా blouse, plain contrast blouse. Sari price పన్నెండు అరవై అండి. మనకి ఇది సింగిల్ వేర్ వేసినా కూడా మనకి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. శారీ కూడా మనకి లుక్ వైజ్ చాలా బాగుంటుంది. ఎల్లో కూడా మనకి ఇలా కొంచెం మనకి డిఫరెంట్ ఎల్లో అండి. చూసారు కదండి ఈరోజు variety linen fabric, linen sarees. మీకు ఈ శారీస్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్కి వాట్సాప్ చేయండి, మేము కొరియర్ చేస్తాము. అలాగే మన ఛానల్స్ ఇవన్నీ మనకి ప్రింటెడ్ వస్తాయి అండ్ డైలీ వేర్కి బాగుంటాయండి. శారీ కలర్ చూసుకుంటే మనకి మంచి పిస్తా గ్రీన్ షేడ్లో వచ్చింది. ఈ శారీకి మనకి హై బోర్డర్ చూసుకుంటే మనకి ఇలా ప్రింటెడ్, మిడిల్ అంతా మనకి మంచి లీఫ్ డిజైన్తో మనకి ఇలా ప్రింట్ ఇచ్చారండి. ఈ శారీకి మనకి బాటమ్ బోర్డరు మనకి పెట్టుబడి కానీ డైలీ యూస్ కానీ చాలా బాగుంటుంది. శారీకి పళ్ళు డిజైను బ్లౌజ్ చూసుకుంటే శారీ కలర్ కాంబినేషన్తోనే మనకి ఇలా మనకి కొంచెం షిబోరి ప్రింట్ షేడ్తో మనకి ఇలా బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ కాంబినేషన్తోనే ఇచ్చారు. శారీ ప్రైజు ఫోర్ హండ్రెడ్ అండి. మనకి ఇది సింగిల్ స్టెప్ వేసినా కూడా ట్రాన్స్పరెంట్గా ఉండదు. క్లాత్ కూడా మనకి సెమీ స్టెప్ ఉంటుంది అండ్ ఫాలింగ్ ఉంటుందండి. నెక్స్ట్ కలరు మనకి కొంచెం లైట్, ఇవన్నీ లైట్ కలర్ షేడ్స్ అండి. లైట్ పింక్ షేడ్ వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలా అలా డిజైన్. నెక్స్ట్ కలరు నెక్స్ట్ కలరు మనకి లైట్ యాష్ కలర్ షేడ్ ఇచ్చారు. నెక్స్ట్ కలరు కొంచెం గంధం ఎల్లో షేడ్ ఉంటుందండి అండ్ లైట్ బ్లూ షేడ్. ఇవన్నీ మనకి లైట్ ఫ్యాన్సీ కలర్స్ అండి. నెక్స్ట్ డిజైన్ వేరండి. ఇది మనకి కొంచెం కలంకారీ ప్రింట్ వస్తుంది. శారీ బేసిక్ వచ్చి మనకి ఇది క్రీమ్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారు. మిడిల్ అంతా మనకి మంచి మల్టీ కలర్స్తో కలంకారీ ప్రింట్ వస్తుంది. శారీ మనకి పై బోర్డర్ చూసుకుంటే క్రీమ్ కలరు కొంచెం మనకి ఇలా ప్రింటెడ్ వస్తుంది మల్టీ కలర్స్తో. మిడిల్ అంతా మనకి ఇలా కలంకారీ ప్రింట్. బాటమ్ బోర్డరు. పళ్ళు చూసుకుంటే మనకి ఇది పళ్ళు ప్రింట్ అండి. మంచి ఒక వన్ మీటర్ పళ్ళు డిజైన్ ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ చూసుకుంటే మనకి ఇలా చిన్న చిన్నగా ఫ్లవర్స్తో మనకి ఇలా పళ్ళు డిజైన్ కాంట్రాస్ట్ వస్తుంది. శారీ ప్రైజ్ ఫోర్ హండ్రెడ్ అండి. ఈ డిజైన్కి మనకి ఒక త్రీ కలర్ షేడ్స్ వచ్చాయి. అంటే క్రీమ్ కాంబినేషన్తోనే వస్తుంది అండ్ మిడిల్ అంతా మనకి ఇలా బ్లూ కాంబినేషన్తో మనకి ఇలా మల్టీ కలర్స్తో మనకి ప్రింట్ వస్తుంది. వచ్చి కలంకారీ ప్రింట్. నెక్స్ట్ కలరు క్రీమ్లోని మనకి ఇలా ఎల్లో కాంబినేషన్తో ఇచ్చారండి. శారీ మొత్తం మనకి ఇది ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. చూసారు కదండి ఈరోజు వెరైటీ. ఇవి ఈ శారీస్ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మన నెంబర్కి వాట్సాప్ చేయండి, మేము ఎంకరేజ్ చేస్తాము. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి.